Vishnu mantram ప్రేక్షకులకు నమస్కారం. ఉగాది ఉగాది అనేది తెలుగు పంచాంగం అనేది చాలా కీలకమైనది. పూర్వకాలం నుంచి మన సంస్కృతి సాంప్రదాయాలలో ఉగాది తరువాత నుండి గ్రహాల మార్పులు, గ్రహాల గమనాలు, పంచాంగం అనేది చెప్పడం జరుగుతుంది. అందుకే ఉగాది వరకు ఒకలా ఉంటే ఉగాది తర్వాత నుంచి అందరి జీవితాల్లో కూడా మార్పు వస్తుందని అంటారనమాట. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఉగాది నుండి రెండు వేల ఇరవై ఐదు ఉగాది వరకు కూడా మన తెలుగు సంవత్సరం అనేది ఉంటుంది. ఈ క్రోధినామ సంవత్సరంలో రాజు మంత్రి అనే పాలన అనేది వివరించడం జరుగుతుంది. దానికి సంబంధించినంత వరకు తొమ్మిది గ్రహాలు అనేవి ఉంటాయన్నమాట. ఆ తొమ్మిది గ్రహాల మీదే మనిషి యొక్క జీవితం ఎందుకు ఆధారపడుతుందో అనేది కూడా వివరించడం జరుగుతుంది. ఏంటా తొమ్మిది గ్రహాలు అంటే సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహు, కేతు. మొత్తం తొమ్మిది గ్రహాలు అన్నమాట. రాహుకేతువులు అనేవి ఛాయాగ్రహాలు. మిగతా ఏడు గ్రహాలు అనేవి దృఢమైన గ్రహాలు. అంటే మనిషి యొక్క జీవితం ఈ తొమ్మిది గ్రహాల మీదే ఆధారపడి ఉంటుంది. ఈ తొమ్మిది గ్రహాలలో గురుడు, అలాగే శుక్రుడు, అలాగే బుధుడు, చంద్రుడు, ఈ నాలుగు గ్రహాలు అనేవి పుణ్యగ్రహాలు అన్నమాట. మిగతా ఐదు గ్రహాలు పాపగ్రహాలు. అయితే మనిషి జీవితం ఈ తొమ్మిది గ్రహాలనే మీదే ఆధారపడి ఉంటుంది. అంటే ఏ గ్రహం అనుకూలంగా ఉంటే, ఏ గ్రహం యొక్క ఆదరణ ఉంటే వాటి బట్టి వాటి ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. అయితే ఈ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్న ఈ క్రోధినామ సంవత్సరానికి రాజు అనేది కుజుడు. కుజుడు అంటే పాపగ్రహం. ఈ కుజుడు అనేది కోపానికి, ధైర్యానికి, సాహసానికి, గొడవలు కావచ్చు, ఏదైనా సరే ఈ విధంగా ఉంటుంది. అంటే ఈ కుజుడు అనేవాడు రాజుగా ఉంటే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మంచి ఏ విధంగా ఉంటుంది అంటే ధైర్యం, సాహసం, ఏదైనా చెయ్యగలమనే పట్టుదల, ఇటువంటివన్నీ కూడా పెరుగుతాయి అన్నమాట.
అలాగే కోపం పెరుగుతుంది. అంతేకాకుండా ఎక్కువగా కూడా గొడవలు జరిగే ప్రమాదాలు ఉంటాయి. అలాగే ఏదైనా తగాదాలు ఏర్పడవచ్చు, ప్రమాదాలు జరగవచ్చు. అన్ని విధాలుగా అంటే కోపోద్రిక్తులై ఎక్కువగా ఉంటారు. ధైర్య సాహసాలు ఉంటే వేరే రంగాల్లో అభివృద్ధి ఉన్నా అలాగే ఆ ధైర్యం అనేది ఎక్కువైతే, కోపం అనేది ఎక్కువైతే గొడవలకు దారితీస్తుంది. అంతా కూడా ఆగ్రహంగా ఉంటుంది. అలాగే ఈ సంవత్సరానికి మంత్రి అనేవాడు శని. శని ఎటువంటి వాడు అంటే చిత్ర విచిత్రమైన సంఘటనలు అంటేనే శనికి ఎక్కువగా నచ్చుతుంది. అందువలన ఈ సంవత్సరం అనేది ఎక్కువగా కూడాను దూకుడుగా, కోపంగా ఉంటుందనే చెప్పాలి. అయితే మరి ఈ ఉగాది తరువాత నుండి ఈ గ్రహాల అనుకూలత వలన, గ్రహాల మార్పుల వలన వచ్చే ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే, రాశి చక్రంలో పన్నెండు రాశుల్లో kumbha rashi అనేది పదకొండో రాశి. ఈ రాశికి అధిపతి శని. ఈ kumbha rashi లో ధనిష్ట, శతభిష, పూర్వభాద్ర మూడు నక్షత్రాలు ఉంటాయి. ధనిష్టాకి కుజుడు, శతభిషకి రాహువు, పూర్వభాద్రకి గురుడు. అయితే మరి kumbha rashi వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందంటే, ఉగాది తరువాత నుంచి క్రోధినామ సంవత్సరానికి రాజు కుజుడు, మంత్రి శని. ఆ శని అనేది ఈ kumbha rashi కి అధిపతి. అంతేకాదండి, ప్రస్తుతానికి శని గ్రహం యొక్క నివాసం kumbha rashi లో ఉన్నాడు. అయితే మరి అలాగే ఈ kumbha rashi లో ధనిష్ట, శతభిష, పూర్వభద్ర మూడు నక్షత్రాలు ఉన్నాయి కదా. ధనిష్ట నక్షత్రానికి కుజుడు, అంటే kumbha rashi లో ఒక నక్షత్రానికి కుజుడు అధిపతి, అలాగే రాశికి అధిపతి అయిన శని మంత్రి, అలాగే శని kumbha rashi లోనే ఉన్నాడు ఇప్పుడు. అయితే మరి kumbha rashi వారికి ఏ విధంగా ఉంటుందంటే, గతంలో ఈ శని kumbha rashi కి రావడం వలన, ఏలినాటి శని kumbha rashi కి మొదలవడం దగ్గర నుంచి kumbha rashi కి వచ్చే కష్టాలు అన్నీ ఇన్ని కాదండి, చెప్పలేనన్ని కష్టాలు, మోసం చేసే వ్యక్తులు అన్నీ కోల్పోయారు, తిండికి లోటైపోయింది, మాట పడ్డారు, వాగ్దానాలు ఇచ్చి చెయ్యలేకపోయారు. అంటే ఈ kumbha rashi వారు ఒకటేనండి, ఎవరైనా వచ్చి మొరపెట్టుకున్నారంటే చాలు వీరు ఎక్కడికో పొంగిపోయి వాళ్ళకి మాట ఇచ్చేశారు, అవి చెయ్యక మాటలు పడ్డారు, తిండికి కరువయ్యారు, మోసపోయారు, అందరూ వీరిని ఉపయోగించుకొని మోసం చేశారు, చుట్టూ ఉన్నవారు దూరం పెట్టారు, ఎక్కడో ఉన్నారు, ఒంటరి బతుకు అయిపోయింది, చావా రేవా అన్నట్టు అయిపోయిందండి kumbha rashi పరిస్థితి. అయితే ఇప్పుడు ఆ శని మీకు అన్ని విధాలుగా సహాయం చేస్తాడండి. ఎందుకంటే kumbha rashi లో శని ఉన్నాడు, అలాగే kumbha rashi కి అధిపతి శని. ఇప్పుడు ఈ ఈ సంవత్సరానికి మంత్రి శని. రాజు కంటే మంత్రికే ఎక్కువ పవర్ ఉంటుందండి. మంత్రి నిర్ణయాలే ఎక్కువ ఉంటాయి. మంత్రి ఎటు తిరగాలి, ఏం చెయ్యాలి అని చేస్తుంటాడు. కనుక అటువంటి మంత్రి ఇప్పుడు ఈ kumbha rashi కి అన్ని వరాలు ప్రసాదిస్తాడు. డబ్బుని చూడగలుగుతారు. గతంలో కోల్పోయినవన్నీ వస్తాడండి. ఏంటంటే పేరు, ప్రఖ్యాత, అన్ని విధాలుగా డబ్బు, కుటుంబం, అలాగే చుట్టూ ఉన్న స్నేహితులు. అంటే kumbha rashi కున్న ధైర్యం ఇప్పుడు జరుగుతుంది. ఏంటంటే kumbha rashi వారు ఎటువంటి వారంటే కోల్పోయినవన్నీ సంపాదించుకునే ధైర్యం ఉంటుంది. అంటే అన్నీ సంపాదిస్తారు, అన్నీ కోల్పోయినా మళ్ళీ సంపాదించుకుంటాంలే అనే ధైర్యం వీరికి ఉంటుంది. అలాగే కోర్టు కేసుల్లోనే మీకు అన్ని ఊరట లభిస్తుంది. ప్రతి దగ్గర కూడా మీ మాట జయమవుతుంది. గతంలో కోల్పోయిన వ్యక్తుల్ని మళ్ళీ పొందుతారు. అందరూ మీ కాళ్ళ దగ్గరకు వస్తారు. ఆదరణ పెరుగుతుంది. పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయండి. అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. అయితే kumbha rashi వారికి చెప్పబోయే సూచన ఒకటే అండి, మీ లైఫ్ అనేది మళ్ళీ టర్న్ అవుతుంది. అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. అయితే మళ్ళీ ఒక్కసారి ఆలోచించండి. గతంలాగే ఎవరినో గుడ్డిగా నమ్మేవద్దు. మీ వ్యక్తులు ఎవరో పరాయి వ్యక్తులు ఎవరో తెలుసుకొని జీవితాన్ని నడిపించండి, బాగుంటుంది.